ఇదంతా ఆస్తి కోసమే అని కుటుంబ సభ్యులు అంటున్నారు. నా కొడుకు చావుకు కారకురాలైన నా కోడలు సుజాత, ఆకురాతి పెంచలయ్యలపై వెంటనే చర్యలు తీసుకుని తమ కుటుంబానికి న్యాయం చేయాలని మార్కాపురం సీతారామమ్మ తెలిపారు. సోమవారం పోలీస్ గ్రీవెన్స్ లో జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ తన పెద్ద కుమారుడైన నారాయణ స్వామి కుమార్తెను నెల్లూరు లక్ష్మీపురం వీవర్స్ కాలనీకి చెందిన ఆకురాతి పెంచలయ్య కుమారుడైన ప్రవీణ్ కుమార్కు ఇచ్చి రెండు వేల పంతొమ్మిదిలో పెండ్లి చేశామన్నారు. ఆకురాతి పెంచలయ్య తన కోడలతో అక్రమ సంబంధం పెట్టుకొని తన కుమారుడు అడిగినందుకు కోడల సుజాత, ఆకురాతి పెంచలయ్య కలిసి చంపేశారన్నారు. నన్ను, నా మనుమడు మార్కాపురం హరీష్ను చంపుతామని ఇద్దరు బెదిరిస్తున్నారన్నారు. మమ్ములను ఇంటిలోనికి కూడా రానివ్వకుండా బెదిరిస్తున్నారన్నారు. పదిహేను సవర్ల బంగారం, పొలము, ఇల్లు డాక్యుమెంట్లను తీసుకెళ్లి బెదిరిస్తున్నారన్నారు. ఆస్తి కోసం నా కొడుకును పెంచలయ్య వశపరుచుకొని మమ్ములను చంపుతామని బెదిరిస్తున్నారని, వారి నుండి ప్రాణహాని ఉందని జిల్లా అధికారులు న్యాయం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం హరీష్ తదితరులు పాల్గొన్నారు.
మాది విడవలూరు మండల మండలం దంపూరు దంపూరు గ్రామం. నాకు ముగ్గురు కుమారులు, కుమార్తె. ఆ కుమారు పెద్ద కుమారుడు పెళ్లి చేసి ముప్పై ఐదు సంవత్సరాలు అయింది పెళ్ళి. ఆ నెల్లూరులో ఉన్నాడు కాపురం. పెళ్లి నుంచి ఏదిస్తా ఉన్నారు నా కొడుకుని ముప్పై ఐదు సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఆ అమ్మాయి పెళ్లి అయిపోతే పెళ్లి అక్రమ సంబంధం పెట్టుకొని పోతా ఉండింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి దారి తప్పి పోతుందని తీసుకొచ్చి ఆ పెంచలయ్య, ఆకురాతి పెంచలయ్య అని కొడుక్కి పెళ్లి ఇచ్చి పెళ్లి చేసాడు. యాభై సవర్లు బంగారం పెట్టి ఆ ఎన్ని లక్షల పోయా డబ్బు,
కోటి రూపాయలు.
ఆ కోటి రూపాయలు డబ్బులు ఇచ్చి యాభై సవర్లు బంగారం పెట్టి రెండు కానుకలు చేసి అన్ని చేసి అంతా పంపించాడు. ఆ ఇప్పుడేమంటే ఇంకా ఉండే ఆస్తి అంతా అంతా నాకే కావాలని మాది కూడా నా కొడుకులది చిన్న కొడుకులకి ఇద్దరికి వచ్చింది కదా, నా భాగానికి ఉండింది అంతా మొత్తం మొత్తం కైలు ఎత్తుకో ఎత్తుకోపోయాడు, కాగితాలన్నీ ఎత్తుకోపోయాడు. మా మా ఆస్తి అంతా ఎత్తుకోపోయి మమ్మల్ని చంపేస్తాను అంటున్నాడు. నన్ను చంపేయబోయాడు. నాకు యాభై సవర్లు బంగారం ఉండింది, పదిహేను సవర్లు బంగారం ఉండింది. బంగారం అంతా ఎత్తుకోపోయారు. నన్ను చంపాయాలని ముందు పెట్టారు. నా నా కొడుకు బతికిచ్చాడు, తీసుకోపోయి అమ్మా ఎందో పెట్టారమ్మా రామ్మా కప్పుకుంటున్నావు ఈ ప్రకారంగా అని చెప్పి హాస్పిటల్ తీసుకొని చూపించారు. చూపించి నా కొడుకు లేకుంటే చచ్చిపోతుంది నేను. ఆ నా బంగారు తీసుకొని ఇప్పుడు ఏమంటే నా మనవడిని నా మనవరాల్ని బయటికి పంపించేసి మాకు మొత్తం ఇల్లంతా కావాలా, నా నా కొడుకును కావాలి, అంత పొలం ఉంది, ఎకరా పొలం ఉంది, ఆ షాప్ ఉంది, అంతా ఉంది. దాన్ని మొత్తం తీసుకొని మొత్తం నాకే మాకే, నువ్వేం పడలే వాడికి, వాడేం బాగా చదివిచ్చావు, వాడికి ఉద్యోగం వచ్చింది, ఇంక వాడు ఉద్యోగం చేసుకొని బతుకుతాడు, మరి అంతా నాకే కావాలని నా కోడలు ఏదిస్తుంది మమ్మల్ని, మమ్మల్ని చంపేయాలా బయటికి పంపించాలంటుంది.
నా పేరు హరీష్. ఆ, మా నాన్నగారు డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగులో మరణించారు. మరణానికి గల కారణాలు అవన్నీ మాకు రికార్డింగ్స్ ద్వారా దొరికాయి. ఆ, ఇవి కాకుండా ఆ మరణం తర్వాత మామూలుగా మా మేము పూడుస్తాము. ఆ అలా ఆ రోజు ఏం జరిగిందంటే దహనం చేయమని చెప్పి ఆ ఆకురాతి పెంచలయ్య, ఆ మా అమ్మ వాళ్ళంతా కలిసి మా మా ఆచారాన్ని ఆ బూడిచే ఆచారం ఉంటుంది మా దాంట్లో, దాన్ని ఏం చేశారంటే ఆ దహనం చేయాలని చెప్పారు. తర్వాత ఆ కర్మంత్రాలు అవ్వగానే మా అమ్మగారు నెల్లూరుకు వచ్చి మాతోటే ఉంటూ ఆ ఒక నెలవ్వగానే మా నా అమ్మమ్మని మా అమ్మమ్మ ఆ అమ్మ వాళ్ళని వాళ్ళ అమ్మ వాళ్ళని వాళ్ళని పంపించేసి ఇంటికాడి నుంచి ఆ అతను ఆకురాతి పెంచలయ్య అనే ఒక రోజు అతను వచ్చి వస్తా పోతా ఉండేవాడు మా ఇంటికి. ఒక రోజు వచ్చి ఆ ఇల్లు ఖాళీ చేసుకొని మా అమ్మ నాన్న ఆ, అమ్మ వాళ్ళు పైన ఉంటారు, మేము కింద ఉంటాము. అతను పైనుండి ఆ అమ్మని తీసుకోబోయి ఆ మేము ఆపిన దానికి మా మమ్మల్ని కూడా కేసులు పెట్టించి స్టేషన్ లో కూర్చోబెట్టి ఆ ఆ అమ్మని ఖాళీ మా అమ్మని తీసుకోబోయి ఆ వీవర్స్ కాలనీలో లక్ష్మీపురం వీవర్స్ కాలనీలో పెట్టుకొని అక్కడి నుంచి మమ్మల్ని బెదిరిస్తూ మేము ఉంటే మేము ఉంటే కూడా మా మీదకి ఆ ఎవరెవరినో పంపిస్తూ మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, ఇంట్లో ఉంటే మిమ్మల్ని చంపేస్తామని చెప్పి చనిపోయిన రోజే ఆ ఆయన ల్యాండ్ పేపర్లు తీసుకోపోయాడు. ఆ షాప్ లో ఉన్న ల్యాండ్ పేపర్లు, మా చెల్లి ఆ సాయివాణి ఆ బంగారం తీసుకోపోయింది. అడిగి దాన్ని అడిగి అడగడాని కోసం మా బాబాయిలు పిన్నీలు వెళితే వాళ్ళని వాళ్ళ మీద కూడా కేసులు ఆ అన్ని వేస్తున్నారు. మాకు న్యాయం జరగాలని చెప్పి ఎస్పీ గారికి ఆ మేము అర్జీ ఇచ్చాము. ఆ అతని నుంచి మాకు రక్షణ కల్ కల్పించాలని న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటున్నాము మీడియా తరపున. ఆకురాతి పెంచలయ్య అనే అతను మా చెల్లిని చెల్లికి మామ అవుతాడు, మాకు వియ్యంకుడు అవుతాడు. ఆకురాతి పెంచలయ్య అనే వ్యక్తి ఆ ఆ మా అమ్మని లోపరుచుకొని ఆ ఆమెని ఆమెని మా చెల్లిని వాళ్ళందరినీ లోపరుచుకొని మా నాన్నతో ద్వేషాన్ని పెంచి ఆ ఒకానొక టైంలో మా నాన్నగారు కూడా నా దగ్గరికి వచ్చి ఆ ఇలా సంఘటనలు జరుగుతున్నాయి, ఇంట్లో జరుగుతున్న గొడవలు అన్ని చూస్తా వచ్చాము. మా నాన్న అవి చెప్పుకోలేక మా నాన్న నాయనమ్మ దగ్గరికి వెళ్ళి ఇవన్నీ చెప్పుకుంటా వచ్చారు. ఆ ఒక టైంలో ఆ మా నాన్నగారిని ఇలా చేద్దామని చెప్పి ఆ ఆయన కూడా ఒకసారి ఈ ఇవన్నీ మనస్తాపానికి చెంది ఆయన ఆ చనిపోదాం అనుకున్నారు. దానికి కల సాక్ష్యాలు రికార్డింగ్లు అన్ని మా దగ్గర ఉన్నాయి. మేము పద్మశాలికి సంబంధించిన వాళ్ళము. మేము ఈ సంఘంలో కూడా పెట్టాము, పద్మశాలి సంఘంలో కూడా. ఆ సంఘంలో పెట్టినా కూడా అక్కడ కూడా మాకు న్యాయం జరగలేదు. ఆ వాళ్ళు కూడా మాకు ఒకటే చెప్పారు, అతను ఇలాంటి ఎన్నో చేస్తా దారుణాలు చేస్తా ఉంటాడు, అతను అతని నుంచి ఎవరు ఆ.
అతను అతని నుంచి మిమ్మల్ని ఎవరు కాపాడలేరు.
కాపాడలేరు అని చెప్పి ఆ మేము ఈ రోజు ఎస్పీ ఆఫీస్కి వచ్చి ఈ వినతి పత్రం ఇచ్చాము. న్యాయం జరగాలని కోరుకుంటున్నాము.
వెంకటకృష్ణయ్య, మా దినముడుగు. మా ఇంటికి పెళ్లిళ్ళ పేరయ్య ద్వారా నారాయణ స్వామి, నారాయణ స్వామి భార్య సుజాత ఇద్దరు వచ్చారు. వచ్చేమంటే మాకు ఒక పిల్లోడు ఉన్నాడు, ఒక కూతురు ఉంది. కూతురుకి డెబ్బై సవర్ల బంగారు పెట్టాము. ఇంకా ఆ అమ్మాయికి మాకు సంబంధం లేదు, ఉండే ఆస్తి మొత్తం కొడుక్కే సందుద్ది అని చెప్పి అన్న తర్వాత నా మా పాప చిన్న పాప నీరజ సార్, నీరజ చదువుకుంటుంది, డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుకుంటుంది. పూర్తి చేస్తామంటే పర్లేదు మేము చేసుకుంటాం, ఒక కొడుకేనో జాబ్ వస్తుంది అని చెప్పి అన్నాడు సార్. అందరితో సరేనని చెప్పి ఒక పిల్లోడే కదా అని చెప్పి ఇచ్చాను సార్. ఇచ్చిన తర్వాత ఇచ్చినప్పుడు నుంచి వేధిస్తుండేది ఆమె కానీ వాళ్ళు ఆడబడుసు కానీ ఆ ఇంట్లో ఆ ఇంట్లో ఉండించుకోలేక నేను తీసుకొని పోయి పెట్టుకున్నాను. మళ్ళీ ఒక బిడ్డ పుట్టిన తర్వాత మళ్ళీ తీసుకొని పోయి వదిలిపెట్టాను సార్. అప్పుడు టాంచి మళ్ళీ ఆమె పైకి వెళ్ళిపోయింది. పైకి వెళ్ళిపోయి కింద ఏమంటే వీళ్ళు ఏమంటారు సార్, ఎప్పుడు కట్టినా గొడవలు పట్టుకునేది, ఏదో గొడవ చేస్తా ఉండేది సార్. సార్ అదే న్యాయం జరగాలని నాకు అడుగుతాను.
ఆయన చనిపోయిన దగ్గర నుంచి
ఆయన సరిపోయిన కాడి నుంచి
నీకేం ఆస్తులు లేకుండా, ఉండడానికి ఇల్లు కూడా లేకుండా
ఆస్తులు లేకుండా చేసి వాళ్ళని ఉండేదానికి ఇల్లు లేకుండా చేయాలి, అట్ట చేయాలి ఇట్ట చేయాలని చెప్పి అంటుంటారు.
నా బిడ్డకు న్యాయం చేయాలి.
పెళ్ళి బిడ్డకు న్యాయం చేయాలి సార్. వాళ్ళకి ఆడబిడ్డే.
మా అమ్మాయికి కావాల్సిన ఆస్తులు ఇరవై కోట్లు వస్తుంది.
నేను ఆ చెప్పారు సార్, డెబ్బై సవర్లు బంగారు పెట్టాను నేను ఆ రోజు, కోటి రూపాయలు ఇచ్చాను అని చెప్పి అన్నాడు.
కోటి రూపాయలు ఇచ్చాను. నా బిడ్డకు న్యాయం జరగాలి.
నా బిడ్డకు న్యాయం చేస్తే చేయండి సార్.
వాళ్ళకి ప్రాణహాని ఆకురాతి పెంచలే అనేది.
ఎవరైనా ఆడబిడ్డాను ఎంతసేపు చంపేస్తామని ప్రాణహాని చేస్తాను. నేను చిన్నగా రైతుని సార్, ఒక ఎకరా కాదు రైతుని, చేసుకుంటే బతకాలి నేను. నేనేం చేయలేక ఎక్కడ తిరగలేక నాకు ఏది తెలీదు, అందుకని మీడియాకు వచ్చాను సార్. నాకేదో సహాయం చేయండి, న్యాయం చేసి ఎట్టొకట కాపాడండి సార్.
న్యాయం.
నా బిడ్డని నా అల్లుడిని ఇద్దరిని కాపాడాల్సిన బాధ్యత. వాళ్ళు ఎప్పుడు చంపేస్తారు, చంపేసి తట్టుంటారు సార్.
నాకు చిన్న మనవడు కూడా ఉన్నాడండి.
ఒక చిన్న మనవడు ఉన్నాడు, అది వాళ్ళు చేసుకుంటే బతకాలి అది.